ఈనాటి సామెతల సెషన్లో పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఈ సామెతను తెలుసుకుందాం. సాధారణంగా పులిని చూస్తే ఆ అడవిలో ఉన్నటువంటి జంతువులని భయపడుతూ ఉంటాయి. ఇది చూసినటువంటి నక్క తన శరీరపు రంగు కూడా పులి రంగుతో పోలి ఉంటుంది. కానీ చారలు ఉన్నంత మాత్రాన పులికి భయపడతారు, నాకు చారలు లేనందుకు భయపడటం లేదు అని గ్రహించి వాతలు పెట్టుకున్నదంట. వాతలు పెట్టుకున్నంత మాత్రాన నక్క పులి కాలేదు కదా. అదేవిధంగా కొందరు కొందరు గొప్ప వాళ్ళను చూసి వాళ్ళు కూడా ఆ విధంగా చలామణికి అవుదామనేటువంటి నకలు చేస్తూ ఉంటారు. కానీ పులికి ఉన్న మర్యాద నక్కకు రాదు కదా. అలా పులిని చూసి నక్క వాత పెట్టుకుంటే నక్క శరీరానికి వాతలు తప్ప ఉపయోగం ఏమాత్రం ఉండదు. అదేవిధంగా గొప్ప వాళ్ళను చూసి మనం అసూయపడుతూ మనం కూడా వాళ్ళ మాదిరిగా చలామణి కావాలని అనుకోవడం అనేటువంటిది మూర్ఖత్వమే అవుతుంది అనేది ది సామెత వివరణ. ఇటువంటి మరెన్నో సామెతలు, మరెన్నో మంచి విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మర్చిపోద్దండి.